ఏం చేస్తున్నావు సరస్వతి?
ఏం లేదు అత్తమ్మ, ఇప్పుడే వచ్చినాం కదా, ఒక ముద్ద అన్నం తినేసి, అందుకే గుడ్లు ఉడకబెడతాం. గుడ్డు పెట్టుకొని ఏదో పచ్చడి పెట్టుకొని అన్నం తినేసి తర్వాత వంటలు స్టార్ట్ చేద్దామని గుడ్లు పెట్టేసిన ఉడుకుతాయని.
సరే మరి ఉడకబెట్టమ్మా మరి.
సరే ఉడుకుతాయి ఇక.
ఉడకని.
అని చెప్పి కాసేపు రెస్ట్ తీసుకొని తిని పని చేసుకుందాం.
సరే మరి.
అత్తమ్మ గుడ్లు ఉడికినాయి ఇక తీద్దాం. పొట్టు తీసుకుంటాను నేను కూడా, పొట్టు తీసేసి పెడదాం.
తీ.
నేను పొట్టు తీసేలోపు మరి నువ్వు అన్నం తీసుకుంటా అత్తమ్మ. అన్నం తీసుకొస్తే మనం అన్నం తిందాం ఇంకా.
సరే సరే, నీళ్ళొంచు.
అత్తమ్మ తొందరగా రా అత్తమ్మ, ఆకలి అవుతుంది. ఏందత్తమ్మ మేకప్ కిట్ అన్నీ తీసుకొస్తా అన్నందే అంటే?
ఇది మేకప్ కిట్ లాంటిదే కానీ మేకప్ కిట్ కాదు, కుకింగ్ కిట్ ఇది.
కాదు కాదు, కుకింగ్ కిట్టే.
ఇది ఒట్టి గుడ్లు ఎట్ట తింటావమ్మా?
మరి ఎందుకు అన్నం తీసుకురాలే? ఈ తింటావా మరి?
ఇప్పుడు చూడరాదు నువ్వు, వీటితోటి నేను గుడ్లది మళ్ళీ కూర చేస్తా. ఒక రోజు కాకుంటే 3 రోజులు తింటావు నువ్వు, దాచిపెట్టుకుని.
2-3 రోజులు నిల్వ ఉంటుంది అత్తమ్మ ఇది.
2-3 రోజులు నిలువ ఉంటుంది. మనం కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. ఏం తినబుద్ధి కాని టైంలో కూడా ఇది మనకు అన్నం తినబుద్ధి అయ్యేటట్టు ఉంటుంది ఇది. కాకపోతే మనం ఇంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి కాశాపట్లు చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది.
అవును అవును.
నేను చేసినాక నువ్వు చూడు.
సర్లే, ఇంకా ఇంతసేపు వెయిట్ చేసిన దాన్ని ఇంకా ఒక 10 నిమిషాలు వెయిట్ చేస్తా ఇక.
చెయ్యి.
అత్తమ్మ నేను గుడ్లు గిల్లి పెట్టేసిన, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏముంది చెయ్య, కట్ చేయి. ఇక
నేను ఇవాళ తీసుకురాలే అత్తమ్మ, చాకు మర్చిపోయినా.
శాఖ ఎట్లా మర్చిపోయినావు మరి? ఏముంది ఆడ గుడ్లకు కూడా శాఖ కావాలా చేతుంది.
మరి ఎట్లా? సరే ఎట్లా ఇప్పుడు నీళ్ళ ఉండాలా తీయాలా?
నీళ్ళం గుడ్డు గుడ్డు తీసేసేయి, నీళ్ళం నీళ్ళమే
ఇట్లా 4 ముక్కలు చాలా అత్తమ్మ ఇవి.
నా చాలు.
ఇంక అన్నీ ఇట్లా తీసి పెట్టుకోవాలి
అంతే.
అత్తమ్మ. ఇక అన్ని గుడ్లు ఇవన్నీ సపరేట్ చేసి పెట్టేసిన. ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు నిమ్మకాయ రసం పిండుకొని కారం ఉప్పు అన్నీ కలిపి పెట్టుకుందాం.
సరే వేసే.
నేను పింతుంటా నువ్వు కలిపిగా చెయ్యి, ఎట్లయినా చేసినావు కదా, గిల్లినప్పుడు చెయ్యి, కౌసు చెయ్యి.
ఒకటి చాలా.
చాలు ఒకటి. ఇగో కారం మనం తగినంత వేసుకోవాలి. నేను మోతాదు 2 ఒక 3 చెంచాలంత వేసిన, చిన్న చెంచాతోటి. పసుపు కొంచెం చిటికెడు, ఉప్పు తగినంత, ధనియాల పొడి ఒక హాఫ్ చెంచా ఇంకేసి కలుపు ముక్కలకు బట్టి అంత.
ఒక చిటికెడంత. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి ఇక. ఇవి కూడా జస్ట్ ఇట్లా కలపాలా?
వాటికి కూడా కొంచెం అంత కలుపు, అట్లాంటి పిసుక కాకు అట్లాంటి. ఒక్క చిన్న పావంత నూనె కూడా వాటికి పట్టించుకోవాలి ముక్కలకి. ఒక్క నిమ్మకాయ పుల్ల పుల్లగా ఉండదు కాబట్టి, ఒక నిమ్మ పచ్చి పిండే కదా నేను, పుల్ల పుల్లగా ఉంటుందో ఉండదో. ఇప్పుడు ఇది కూడా పిండుకుందాం మనం, ఒక కాయ మొత్తం పిండుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు లూజ్ లూజ్గా ఎంత పట్టేస్తుంది దీనికి నూనె ఇది అంతా వేసినాం కాబట్టి.
పడుతుంది. ఇవ్వండి, కలిపేసి.
అత్తమ్మ ఇప్పుడు ఇవన్నీ కలిపి పెట్టేసుకున్నాం. నెక్స్ట్ ఏం చేద్దాం?
నెక్స్ట్ ఇగో ఒక 3 ఉల్లిగడ్డలు చిన్న చిన్నవి తీసి కట్ చేసి ఇక్కడ పెట్టుకున్నా. ఇవి మెత్తగా దంచుకోవాలి.
సరే, నేను రోల్ తీసుకొని వస్తాను ఆగరివి.
రాపు.
అత్తమ్మ రోల్ తీసుకొచ్చిన, ఇప్పుడు చెప్పు ఏమైంది అంచనా ఇంకా.
ఇగో ఇప్పుడు ఉల్లిగడ్డలు దంచాలి. కట్ చేసి పెట్టుకున్నా చెప్పినాక ఒక 3 ఇది దంచు.
అవును. మెత్తగానా కచ్చపచ్చగనా?
కచ్చపెచ్చగానే. ఇగో కారం కూడా ఇలానే వేసి దంచుకోవాలి, ఎందుకంటే pachadi కాబట్టి మంచిగా ఉంటుంది మనకు.
ఎగ్ pickle.
కారం కూడా ఏదైనా ఎక్కువ వేసుకుంటే.
సరే, విధం చేద్దాం కచ్చపచ్చగా. ఇంకా చూడత్తమ్మ కచ్చపచ్చగా అయిందా?
దీంతో ఎత్తు. ఇంకా అయింది ఎత్తు.
ఇప్పుడు ఇట్లా దంచుకున్నాక ఎత్తి పెట్టేసుకుందాం. హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్న chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. ఎండ వస్తుంది కొంచెం పొడి పొడిగా నా ఫేస్ మీద పడితే, ఎండ ఏమి ఎక్కువ రావట్లేదు మాకైతే. మళ్ళీ కామెంట్ పెడతారు అందుకోసం చెప్తున్నా. సరే అయితే మొదలు పెడదాం ఇంకా.
మొదలు పెడతా.
చేసేయి. ఇప్పుడు ఏం చేస్తాం ఫస్ట్?
ఫస్ట్ కళాయి పెట్టుకున్నా. ఇంకో కళాయి బాగా వేడైనాక నూనె పోసుకోవాలి. ఒక 3 పావుల నూనె పోసుకుంటా. ఈ నూనె వేడి కావాలి కొంచెం. సరే మరి ఇప్పుడు నూనె బాగా కాగింది. ఈ కాగిన నూనెలో ఇప్పుడు తీసి పెట్టుకున్న నీలాలు వేయించుకుందాం. ఇప్పుడు 2 ఒక్కసారి వేయించుకుంటే చిత్తడి చిత్తడి అవుతుంది సరస్వతి.
అవును.
ఇప్పుడు వీటికి ఇయ్యే వేయించుకోవాలి, ఇప్పుడు వీటికి ఇయ్యే వేయించుకుంటే బాగుంటాయి. నీలాలకు నీలాలే వేయించి పెట్టుకోవాలి, గుడ్డు గిల్లి పెట్టిన పొట్టుకు పొట్టే వేయించి పెట్టుకోవాలి. అట్లా తెల్లయి. మరి ఎన్ని గుడ్లు తీసుకున్నావు సరస్వతి? నేను లెక్క పెట్టనే లేదు.
8 గుడ్లు తీసుకున్నత్తమ్మా.
8? ఇప్పుడు నేను లెక్క పెట్టుకుంటా. 1 2 3 4 5 6 7 8.
నమ్మట్లేదు ఏంది అత్తమ్మ, గుడ్డుకుని మింగిన అనుకున్నావు కదా మధ్యలో, ఇలాంటివి జరుగుతాయి అందుకే
ఎప్పటికైనా అత్త కోడలు నమ్మదు,
అత్త కోడలు నమ్మదా?
నమ్మదు అన్నట్టుందిగా. ఆహా, కోడల్ని అత్త నమ్మదంట ఏదన్నా పని చూసి చేపిస్తే అట్లా అన్నట్టు. ఇప్పుడు నేను కూడా నువ్వు చెప్పినా నేను నమ్మలేదంటే ఇక అంతే కదా అర్థం.
అవును, కానీ సర్లే అత్తమ్మ ఉంటామాయిలే అన్నీ నేనేం ఫీల్ అవ్వను.
అది వెనకట్లా అప్పుడెప్పుడో జరిగింది.
కానీ అది గుడ్లు ఎవరైనా సరే గిల్లుకుంటే ఒకటైనా మింగేస్తాం,
అవును, అందుకే మింగిన పోయా ఏం అనుకోలేదులే.
కానీ వాళ్ళు మింగలేరు. సరే ఇప్పుడు ఏం చేసేయిగా?
వేయించుతున్నా. ఇగో గుడ్లు ఇట్లా ఉడికినాక తీసుకోవాలి. ఇంకో చూడు మంచిగా ఉడికింది. ఇగో కలర్ కూడా బాగా వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ గుడ్లు తీసుకుందాం. ఈ నీళ్ళని తీసి ఒక ప్లేటు పెట్టుకొని ఇప్పుడు నీళ్ళాలు ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇవి కూడా అట్టనే నూనె లేపుకుందాం.
పులుపు కారం అన్నీ వేసి పెట్టుకున్నాం కదా, మంచిగా ముక్క పడుతుంది. ఇక ఒక 2-3 నిమిషాల పాటు ఇవి ముక్కలు ఎర్రగా అయ్యేంత వరకు, ఒట్టిగా అయ్యేంత వరకు వేపుకోవాలి. నూనెలో చిన్న మంట పెట్టుకొని వేపుకుందాం. ఇంగో ఇవి కూడా మంచిగా వేగినాయి చూడరు. ఇగో ఇట్లనే వేపుకోవాలి. ఇవి కూడా ఈ కలర్ రాగానే మొత్తం తీసి వేసుకోవాలి మళ్ళీ ఒక గిన్నెకి. ఇప్పుడు మనం ఈ నూనెలో వేంపుకున్న నూనెలనే ఇంకో ఎల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని ఒక గడ్డ వేయాలి. ఎందుకంటే అవి వేగితే మంచిగా పండ్లు ఒలిగా. అల్లం కూడా ఒక 2 ఇంచుల ముక్క ఇది కూడా వేసుకోవాలి. మంచిగా పండుగ వేపుకోవాలి. తింటుంటే మధ్యలో మధ్యలో తగులుతుంటే కమ్మగా ఉంటుంది. ఇగో ఒక 2-3 నిమిషాలు అవి వేపుకున్నాక మనం ఉల్లిగడ్డలు కోసి దంచి పెట్టుకున్నాం కదా, ఇవి ఇది కూడా అల్ల వేయాలి. ఇక కచ్చపెచ్చగా దంచి పెట్టుకున్నాక ఇది కూడా వేసి ఇట్లా కలుపుకోవాలి.
వాడు అసలు చేస్తుంటే ఇక్కడ కమ్మటి వాసన వస్తుంది నాకైతే అది.
వస్తుందా? అయ్యా నురుగు నురుగు అంటారు. కారం వేసారు కానీ నురుగు కూడా పోయింది. ఒట్టి గుడ్లు ఉడకబెట్టి వేపుకున్నా నురుగు వస్తూనే ఉంటుంది. మగ్గని కొద్దిసేపు మగ్గినాక దీని రుచి ఏందో దీని కథ ఏందో చూద్దు సరస్వతి. ఇగో సరస్వతి మంచిగా ఉడికింది. ఇగో ఇట్లా నూనె మంచిగా పైకి రాగానే ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నవన్నీ ఏంపి పెట్టుకున్న ఫ్రై చేసుకొని అవి ఇలా పోసుకోవాలి. పచ్చడి అంటే ఇదిగా.
ఇగో అత్తమ్మ ఇలా రెండు మింగేసినప్పుడే.
మింగినవా? ఇగో ఇవన్నీ పోసి ఇట్లా కలిపెట్టుకొని మొత్తం ముక్కకు పట్టించుకోవాలి. ఇదంతా మనం ఇలా ఉడికింది. ఇప్పుడు కొంచెం అంత తగినంత ఉప్పు పైనంగా చల్లుకుందాం, ఎందుకంటే ఇందాక కొంచెం తక్కువ పడ్డది పచ్చడి కదా, కొంచెం ఉప్పే ఉండాలి. కొంచెం అంతా గరం మసాలా చాలే, కొంచెం వేద్దాం మంట. ఇప్పుడు మనం ఇక దింపుదాం సరస్వతి, మళ్ళీ ఎక్కువ ఉన్నా మాడిపోతుంది.
ఇంకా కుండ వేడికి అవుతుంది అది.
అవుతుంది, కుండ వేడికి మంచిగా గుంజుకుంటుంది. ఇగో దించుకొని పక్కకు పెట్టుకున్నా, ఒక 5 నిమిషాలు అయింది, మంచిగా చల్లారింది. ఇప్పుడు మనం ఇలా నిమ్మరసం పిండుకుందాం. పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది టేస్ట్. ఒక నిమ్మకాయ మొత్తం పిండుకుంటే పులుపు బాగుంటుంది, నిల్వ ఉంటుంది కదా ఒక 2-3 రోజులు మంచిగా ఉంటుంది. ఇప్పుడు కలబెట్టుకుందాం ఇదంతా మంచిగా. సరస్వతి కూర పెట్టినా పెట్టుకో.
ఇంకేసేద్దమ్మా. నాకు ఇప్పుడిప్పుడు తినాలన్నట్టే ఉంది. కొంచెం ఎక్కువ వేసుకున్నా తక్కువ వేసుకున్నా రెండు చాలు.
అంతేనా? వేసుకో, తినే వండిందే తినటానికి.
ఇక అన్నం పెడతా.
పెట్టు,
అత్తమ్మ అసలు నేను ఉడకబెట్టుకొని తిందాం అనుకున్నా కానీ ఇంత మంచిగా చేసినావు.
తినుగా చేసినాగా మంచిగా తిను కడుపు నిండా.
ఎంత మంచిగా కొంచెం కలుపుకుని ఇంత అన్నం కలిసింది ఇది. ఇది అత్తమ్మ టేస్ట్ చేయి ఫస్ట్ నువ్వు.
అంతేనా?
ఎట్లుందో
మంచిగా తినిపిస్తుంది మా సరస్వతి.
<laughs> ఇప్పుడు నేను తింటా. మస్తుంది, పుల్ల పుల్లగా.
ముక్క ముక్కకు అల్లం తగులుతుంది, ముక్క ముక్కకు ఎల్లిపాయ తగులుతుంది, తాలింపులో వేగినయ్యా రుచి బాగుంది.
అవును
ముక్క కూడా పుల్ల పుల్లగా, ఉప్పు లేదు కారం లేదు, అన్నీ సరిపోయినాయి.
అవునత్తమ్మ,
మీరు కూడా ఒకవేళ ఈ అల్లం ఇట్లా ముక్కలు తగులుతాయని ఇష్టం ఉండదు కొంతమందికి,
నాకు ఇష్టం ఉండదు ఎక్కువ అల్లం నచ్చదు, వెల్లిపాయలు ఓకే కానీ.
నూరింది వేసుకోవచ్చు, నూరింది వేసుకొని చేసుకోరు ఇట్నే. కాకపోతే 4 రోజులు బయట అయితే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 రోజులు ఉంటుంది. కానీ ఎంత రుచి ఉందో తెలియదు, ఇది మీరు చేసి చూసినాక చెప్పండి. సూపర్ ఉంది,
అస్సలు దీనికి నిజంగా అత్తమ్మ మాట ఏం లేదు, మస్తు అంటే మస్తు ఉంది.
భలే ఉంది.
అవును, పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా మంచి ఫ్లేవరు. అసలు ఎగ్స్ ఎవరికైనా ఇష్టం ఉండని వాళ్ళే ఉండరు.
అవును
ఒక్కసారి ఇట్లా చేసిరంటే మళ్ళీ వదలరు, అంత బాగుంది.
అవును.
ఎందుకంటే నేను ఎగ్ ఇష్టం ఉన్న దాంట్లో నేను కూడా ఒక ఆవని.
<laughs>
రెగ్యులర్గా గుడ్లు తినమన్నా తింటా నేనైతే. నాకు మొత్తంతో ఒకసారి పోటీ పడాలని ఉంది. ఏంటంటే నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక, ఒక్కసారి ఒక ట్రే గుడ్లు పెట్టుకొని తినాలని.
గుడ్లతోటా? అబ్బా, అట్లా తినగలుగుతావా?
తినొచ్చు అత్తమ్మ, ఏముంది, మస్తు ఉంటుంది తెలుసా అసలుకి.
అంతేనా?
ఎంత బాగుంటాయి గుడ్లు, నాకేమి ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి గుడ్లలో పెరిగిన వాళ్ళం కాబట్టి ఆ ఇష్టం కామన్గా ఉంటుంది అందరికీ.
అదేలే,
ప్రతి ఒక్కరి ఇండ్లలో గుడ్లు ఉంటాయి. ఒక్క గుడ్డు ఉడకబెట్టుకునే వాళ్ళు ఇట్లా ఉడకబెట్టి అందరు ఫ్యామిలీ మొత్తానికి వస్తుంది.
బాగుంది.
ఇట్లా చేసుకొని తింటే మస్తుంది అసలుకి.
నువ్వు గుడ్డు ఎల్లిపాయ కారం తిందాం అనుకున్నావు కదా, చూడు అసలు ఎంత బాగుందో.
అవును, తెల్లిపాయ కరేసే. అవును, మస్తు అంటే మస్తుంది అసలు, తిరుగులేదు దీనికైతే,
సూపర్ ఉంది.
ఎంత బాగుందో.
ఎంత ఆకలి అయ్యి తినబుద్ధి కాని వాళ్ళు కూడా తినొచ్చు అది.
అందరూ కోసం నేను తింటున్నా. ఇది మొత్తం అయిపోద్ది అత్తమ్మ.
అవును, మంచిగా ఉంది.
ఇదిగో
ఇంకా తిను, నువ్వు తిను, బాగుంది. ఒట్టి కారమే తింటా అంటివి.
ఇక చాలు అత్తమ్మ, మరి ఎక్కువ తినొద్దు.
మంచిగుంది.
కానీ చాలా అంటే చాలా బాగుంది. ప్లీజ్ ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇది బాక్స్కి కూడా మంచి పెట్టుకొని వెళ్ళొచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాము. Bye bye.
Bye.